Telugu movie makers తనను తెలుగు ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని బెదిరిస్తున్నారని హీరోయిన్ Payal Rajput ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాలను ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పంచుకున్నారు. దీంతో ప్రస్తుతం ఆమె పోస్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆమెను బెదిరించడానికి వెనుక ఉన్న కారణాలను సైతం ఆమె సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఆమె తెలిపిన వివరాల ప్రకారం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రక్షణ అనే తెలుగు సినిమాలో నటించేందుకు Payal రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఒప్పందం చేసుకున్నారు. దాని విడుదల అనేక కారణాల వల్ల ఇప్పటి వరకు వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు ఈ సినిమా విడుదలకు రావడంతో ప్రచారంలో పాల్గొనాలని చిత్ర బృందం ఆమెను ఫోర్స్ చేస్తున్నారు. అయితే తనకు ఇప్పటి వరకు సినిమాకు సంబంధించిన పారితోషికాన్ని ఇవ్వలేదని, అది ఇస్తే ప్రచారానికి వస్తానని ఆమె చెప్పారు. అయినా సరే మూవీ టీం ప్రమోషన్లకు రావాలని ఆమెను ఫోర్స్ చేస్తున్నారు. దీంతో హీరోయిన్ Payal Rajput న్యాయపరమైన చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. తన ప్రతిష్టకు భంగం కలిగే విధంగా వారు తన పేరును వాడుకుంటున్నారని అన్నారు. అది ఏమాత్రమూ సరైన పద్ధతి కాదన్నారు. ఈ విషయమై చిత్ర బృందంతో జరిగిన మీటింగ్స్ లో వారు చాలా అభ్యంతరకరంగా మాట్లాడారని ఆమె తెలిపారు. పారితోషికం విషయం తేల్చకుండా తన అనుమతి లేకుండా సినిమాని విడుదల చేయాలని అనుకుంటున్నారని ఆమె అన్నారు. దీంతో నెటిజన్లు సైతం పాయల్కు మద్దతుగా కామెంట్లు చేస్తున్నారు.